అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే,
నా శివుడి అనుమతి లేనిదే ఆ యముడైనా కన్నెత్తి చూడడు. నువ్వు చూస్తావా?
Pawan Kalyan O G dates confirm అయ్యాక ఇండస్ట్రీలో పెద్ద ప్రకంపనలే రేగుతున్నాయి. సెప్టెంబర్ ఇరవై ఐదున వస్తుందని తెలిసిన తర్వాత చాలా పెద్ద పెద్ద యుద్ధాలే జరుగుతున్నాయి సోషల్ మీడియాలో. డివివి ఎంటర్టైన్మెంట్స్ కూడా చాలా ప్రెషర్ హ్యాండిల్ చేస్తున్నారు. మరోవైపు నందమూరి బాలకృష్ణ అభిమానులు కూడా ఓజీ మీద డ్యూటీ ఎక్కారు. రాజకీయంగా పవన్, బాలయ్య ఒకే కూటమిలో ఉన్నారు. కానీ సినిమా పరంగా మాత్రం ఇద్దరు రైవలరీలే. ఇద్దరి మధ్య పోటీ బాగానే ఉండబోతోంది. ఈ క్రమంలో పవన్ కూడా తమ వాడే అన్న విషయాన్ని వాళ్ళు మర్చిపోతున్నారు. పవన్ సినిమా డేట్స్ వచ్చి బాలయ్య సినిమాను ఢీకొట్టింది. దాంతో వాళ్ళు అస్సలు తట్టుకోలేకపోతున్నారు. సెప్టెంబర్ ఇరవై ఐదున పవన్ కళ్యాణ్ కంటే ముందు బాలకృష్ణ తన సినిమా రిలీజ్ డేట్ అనౌన్స్ చేశాడు. సింహ, లెజెండ్, అఖండ లాంటి బ్లాక్ బస్టర్ సినిమాల తర్వాత బోయపాటి బాలయ్య కాంబినేషన్లో వస్తున్న నాలుగవ సినిమా Akhanda two. దీనిపై ఉన్న అంచనాలు చూస్తుంటే మొదటి రోజే ఈజీగా వంద నుంచి నూట యాభై కోట్లు వసూలు చేసేలా కనిపిస్తుంది. ఈ సినిమా బడ్జెట్ నూట యాభై కోట్లు. ఆలోచన కూతురు తేజస్వినితో కలిసి పద్నాలుగు రీల్స్ అఖండ టూను అత్యంత భారీగా నిర్మిస్తున్నారు. అఖండలో చిన్న పాపను వదిలి వెళ్లేటప్పుడు నీకు ఏ సమస్య వచ్చినా నన్ను పిలిస్తే వెంటనే వచ్చేస్తాను అని మాట ఇచ్చి వెళ్తాడు బాలయ్య. సీక్వెల్ కథ కూడా ఇదే. ఆ పాపకు వచ్చిన సమస్యను బాలకృష్ణ ఎలా తీరుస్తాడు అనేది కథ. ఇందులో భజరంగి భాయిజాన్ ఫేమ్ హంతాలి కీలక పాత్రలో నటిస్తున్నారు. ఈ సినిమా అనుకున్న టైంకు విడుదలవుతుందా అనే అనుమానాలు వచ్చినా కూడా చెప్పినట్టుగానే సెప్టెంబర్ ఇరవై ఐదున విడుదల కానుంది అంటూ మరోసారి కన్ఫర్మ్ చేశారు దర్శక నిర్మాతలు. ఇప్పుడు అదే రోజు పవన్ కళ్యాణ్ ఓజీ కూడా రానుంది. నిజానికి సెప్టెంబర్ ఇరవై ఐదునే సాయిధరమ్ తేజ్ సంబరాల ఏటిగట్టు విడుదల కానుందని చెప్పారు. కానీ అది తప్పుకొని చాలా రోజులైపోయింది. కానీ బాలయ్య మాత్రం అస్సలు తగ్గేదే లేదంటున్నాడు. ఎవరొచ్చినా Akhanda two మాత్రం అనుకున్న టైంకి విడుదల అవుతుంది అని గట్టిగా చెప్పేస్తున్నారు మేకర్స్. ఈ లెక్కన సినిమా మీద వాళ్లకు ఎంత నమ్మకం ఉందో అర్థమైపోతుంది.
వేదం చదివిన శరభం యుద్ధానికి దిగింది.
ప్రస్తుతం ఉన్న ట్రేడ్ ప్రకారం చూస్తే ఓజీ సినిమా మీద అంచనాలు మామూలుగా లేవు. అనౌన్స్ అయిన రోజు నుంచే ఈ సినిమా బిజినెస్ నెక్స్ట్ లెవెల్లో జరుగుతుంది. ఇలాంటి సమయంలో పవన్ సినిమాకు ఎదురెళ్లడం అంటే కాస్త రిస్కే. కానీ అక్కడ ఉన్నది బాలయ్య. ఒకరు నాకు ఎదురొచ్చినా నేను ఒకరికి ఎదురెళ్ళినా వాళ్ళకే రిస్క్ అంటాడు. మరి ఇలాంటి సమయంలో ఓజీ Akhanda two మధ్య బాక్స్ ఆఫీస్ వార్ ఎలా ఉండబోతోందో చూడాలి.
అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే.
నా శివుడి అనుమతి లేనిదే ఆ యముడైనా కన్నెత్తి చూడడు. నువ్వు చూస్తావా?